బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగితే గౌట్, కీళ్లల్లో మంట, కిడ్నీ సమస్యలు వస్తాయి. ఈ సమస్యని న్యాచురల్ గానే తగ్గించేందుకు ఆయుర్వేద డ్రింక్స్ హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మన చుట్టూ ఉండే తేలికగా దొరికే కొన్ని హెర్బల్ డ్రింక్స్లలో క్లెన్సింగ్ గుణాలు ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ మొత్తం ఫ్లష్ అవుతాయి. దీనివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. మన చుట్టూ ఉండే ప్రకృతిలో మన ఆరోగ్య సమస్యలకి ఎన్నో పరిష్కారాలు ఉంటాయి. దీంతో మనకు వచ్చే చాలా సమస్యల్ని తగ్గించుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ని తగ్గించేందుకు ప్రకృతిలో కొన్ని హెర్బల్ డ్రింక్స్ చక్కగా పనిచేస్తాయి. వీటిలో త్రిఫల టీ ఒకటి. త్రిఫల అనేది ఆమ్లా, హరితకి, బిబితకి కలయిక. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే జీర్ణ సమస్యలు తగ్గి కిడ్నీ పనితీరు మెరుగ్గా మారుతుంది. బాడీలో యూరిక్ యాసిడ్ పెరగకుండా చూస్తుంది. ముందుగా కప్పు నీటిలో 1 టీ స్పూన్ త్రిఫల పౌడర్ వేసి 5 నిమిషాలు మరిగించండి. తర్వాత వడకట్టి నిద్రపోవడానికి ముందు గోరువెచ్చగా తాగండి. దీంతో మీ జీర్ణకోశ సమస్యలు పరారవుతాయి. అలాగే యూరిక్ యాసిడ్ మొత్తం ఫ్లష్ అవుతుంది. ఇక మరొకటి పునర్నవ హెర్బల్ డ్రింక్. పునర్నవ కూడా మంచి ఆయుర్వేద మూలిక. దీనిలో డయోరెటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇది కిడ్నీల పనితీరుని మెరుగ్గా చేసి యూరిక్ యాసిడ్ ని బయటకు పంపుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 2 టీ స్పూన్ పునర్నవ వేసి బాగా కలపండి. అలా కలిపిన నీటిని పరగడుపున తాగండి. ఇక మరొక డ్రింక్ వేప తులసితో చేసిన టీ. వేప తులసి రెండు పవర్ఫుల్ డీటాక్సిఫైయింగ్ మూలికలు. దీనిని తీసుకోవడం వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. దీనివల్ల లివర్, కిడ్నీ పనితీరు మెరుగుపడుతుంది. వీటిని తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గడంలో హెల్ప్ చేస్తాయి. ముందుగా ఓ కప్పు నీటిలో కొద్దిగా వేప, తులసి ఆకులు వేసి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగించండి. దీనిని వడగట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇక మరొక అద్భుతమైన డ్రింక్ గిలోయ్ టీ. దీనినే తిప్పతీగ అంటారు. గిలోయ్ ఎక్కువగా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. ఈ ఆయుర్వేద మొక్క బాడీలోని ఇన్ఫ్లమేషన్ తగ్గించి బాడీని డీటాక్సిఫై చేస్తుంది. ఇందులోని గుణాలు యూరిక్ యాసిడ్ని యూరిన్ ద్వారా బయటికి పంపుతాయి. దీనికోసం గిలాయ్ టీని రెగ్యులర్గా తీసుకోవచ్చు. దీనివల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గించడమే కాదు, ఇమ్యూనిటీని కూడా పెరుగుతుంది. ఎలా చేయాలంటే ఒక కప్పు నీటిలో గిలాయ్ కొమ్మ లేదా గిలాయ్ పౌడర్ వేసి 5 నుంచి 7 నిమిషాల వరకు మరిగించండి. దీనిని వడగట్టి గోరువెచ్చగా తాగండి. ఇక మరో డ్రింక్ ధనియాల నీరు. ధనియాలలోని కూలింగ్, డీటాక్సిఫైయింగ్ గుణాలు ఉంటాయి. ఇవి మన బ్లడ్ లో యూరిక్ యాసిడ్ ని తగ్గించగలుగుతుంది. ఈ ధనియాల డ్రింక్ తో కిడ్నీల పనితీరు మెరుగుపడుతుంది. ఈ సింపుల్ డ్రింక్ తీసుకోవడం వల్ల మెటబాలిక్ సమస్యలు తగ్గుతాయి. ఒక గ్లాస్ నీటిలో 2 టీ స్పూన్లు ధనియాలు రాత్రంతా నీటిలో నానబెట్టండి. దీనిని ఉదయాన్నే వడకట్టి ఉదయాన్నే తాగడం అలవాటు చేసుకోండి. ఇలా ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదైనా ఒక డ్రింక్ తాగడం అలవాటు చేసుకుంటే మీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గి గౌట్ క్లియర్ అవుతుంది, కీళ్ల మంట తగ్గుతుంది. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటున్నారు ఆయుర్వేద నిపుణులు.